రాష్ట్రంలోని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా ప్రభుత్వం రూపొందించిన స్వర్ణంధ్ర విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లో భాగమైన పి ఫోర్ విధానంపై సీఎం చంద్రబాబు నాయుడు మంగళవారం అధికారులతో సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సీఎం వీడియో కాన్ఫరెన్స్ కి చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబు నాయుడు ఆహర్నిశలు శ్రమిస్తున్నారని ఆయన స్ఫూర్తితో నియోజకవర్గంలోని వంద పేద కుటుంబాలను తాను దత్తత తీసుకోవడం జరుగుతుందని తెలిపారు ఫోర్ అనేది ఈరోజు దేశంలో కాదు సార్ ప్రపంచంలో కూడా ఒక ఆదర్శం సార్ మీరు తీసుకున్న ఈ యజ్ఞంలో మేము కూడా అందరం కూడా భాగం పంచుకుంటాం సార్ చాలా మంది ఇంట్రెస్ట్ గా ముందుకు వస్తున్నారు సార్ మీరు కొన్ని కుటుంబాలు దత్త తీసుకున్న తర్వాత తీసుకుంటామని అందరు కూడా ఆదర్శం ముందు వస్తున్నారు సార్ అట్లాగే వినికొండ నియోజకవర్గాన్ని పల్నాడు జిల్లాని ఒక హార్టికల్చర్ హక్కుగా కూడా తీర్చిదిద్దటానికి మేము ఒక ప్రణాళిక తీసుకున్నాం సార్ ఎందుకంటే పండ్ల తోటల వల్ల ఆదాయం బాగా ఉంది మేము వరి చేస్తా ఉంటే దాని వల్ల ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మించి ఆదాయం కావట్లేదు నీళ్లు ఎక్కువ ఖర్చు ఉంది ఆదాయం తక్కువ వస్తుంది అందువల్ల ఫామ్ ఆయిల్ తోటల్ని హార్టికల్చర్ తోటలు కూరగాయ పంటల్ని బాగా ప్రోత్సహిస్తున్నాం సార్ దాని మీద హార్టికల్చరు డ్రిప్ ఇరిగేషన్ ఒక మీటింగ్ పెట్టాం సార్ ఎంప్లాయీస్ అందరికి ఒక మీటింగ్ కూడా పెట్టాం సార్ అలాగే పదకొండో తారీఖు పెద్ద రైతుల ఎగ్జిబిషన్ కూడా సార్ అంటే రైతులు మీరు చెప్పినట్టు ఆర్థిక ప్రగతికి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆర్థిక ప్రగతికి బాటలు వేయడానికి మార్గంగా మేము ఈ ఎంచుకున్నాం సార్ రైతులందరినీ ఒక ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకెళ్తే అప్పుడు మా మాకు అగ్రికల్చరే మా ప్రాంతంలో ఎక్కువ బేస్ ఇక్కడ అందువల్లే రైతులు ప్రోత్సహిస్తున్నాం సార్ ఈ హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దడం ద్వారా మా రైతులు తాత్సర ఆదాయం పెంచుతాం సార్ ఇది మేము ఒక ఒక లక్ష్యంగా తీసుకున్నాం సార్ చాలా సంతోషం గారు నేను చెప్పింది జంజూస్ ఇలాంటి పూర్వస్థలి పూర్ని మీరు అలాట్ చేసుకున్నారు ఆనడు ఫ్యామిలీ వెలుగుంటే థ్యాంక్ యూ సార్ మీరు ట్రస్ట్ కూడా ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కార్యక్రమం మీరు రాజు చేసుకొని ముందుకు వచ్చారు ఇక్కడ మీ రెండు మీ ఆఫీస్ కూడా క్రియేట్ చేశాం అందులో నైన్ మెంబర్ టీం ఉన్నారు ఒక నోడల్ ఆఫీసర్ ఉన్నారు ఒక లాలెడ్ డిపార్ట్మెంట్ కాలేజ్ వాళ్ళు ఉన్నారు సర్వే గారు పంపించుకోవచ్చు ఇంకొక పక్కన మీకు ప్రొఫెషనల్ పెట్టాం ఇవన్నీ కొత్త కొత్త ఆలోచనలు అంతా కోఆర్డినేట్ చేయడానికి అదే సమయంలో ఒక ఐదు మంది టీం కూడా పెట్టాం వీళ్ళు కాకుండా